హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ పద్మాక్షి అమ్మవారిని అయితే వేడుకుందాం. ఇక్కడ అమ్మవారు కూడా స్వయంభూ అండి. ఇక్కడ మన ఎక్కడ ఉన్నామంటే WARANGAL జిల్లా HANMAKOND పట్టణంలో ఉన్న శ్రీ పద్మాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఇప్పుడు అమ్మవారు అయితే అక్కడ గుట్ట పైన ఉన్నారండి. వెళ్దాం, అక్కడ వివరాలు అడిగి అక్కడ వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. మరి ఎవరైనా చెప్తారో లేదో, ఎందుకంటే నాకు తెలియదు అక్కడ ఎవరైనా ఉంటారో లేదో అని. ఒకసారి ముందుకు వెళ్దాం పదండి.
ఇక్కడ గుట్టను తెలిచి తొలిచి మెట్లలాగా నిర్మించారండి. ఇలా సగం వరకు ఉంటాయి, ఇంకా సగం వరకు మామూలుగానే ఉంటాయండి. హండ్రెడ్ మెట్ల దాకా ఉంటాయి అంతే. ఇక్కడ గుట్ట కింద ప్రాంతం చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ దసరా ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. బతుకమ్మను తీసుకొచ్చి ఇందులోనే ఈ కింద ఉన్న చెరువులో వేస్తారట అండి. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు మరీ మరీ చెప్తున్నాను అనే సంగతి మీరు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. చాలా అద్భుతాలు ఉన్నాయి అమ్మవారి దగ్గర. అది నేను మాటల్లో వివరించలేను, అంత అద్భుతం అండి. ఒకసారి మీరు వస్తే తెలుస్తుంది ఆ అద్భుతం ఏంటి అనేది. అది అనుభవిస్తేనే తెలుస్తుంది ఏదైనా. ఇప్పుడు గుడి చుట్టూ చూద్దాం. ఇక్కడ జైనులకు సంబంధించిన విగ్రహాలు అయితే ఇలా చెక్కారు, ఉంటాయి మన గుడి చుట్టూ. ఇక్కడ జైనులకు సంబంధించిన స్తూపం అండి, వాళ్ళకి సంబంధించిన వివరాలు అయితే చెక్కారు. ఇలా ఇప్పుడు గుడి చుట్టూ అయితే ఒకసారి చూద్దాం. అమ్మవారి గురించి అయితే మనకు ఇక్కడ అర్చకులు అయితే కొన్ని వివరాలు ఇచ్చారు, అవి లాస్ట్లో పెట్టాను. అవైతే అదైతే మిస్ అవ్వకుండా చూడండి, చాలా చాలా అద్భుతం. ఇక్కడ జైనులకు సంబంధించిన విగ్రహాలు చెక్కారని చెప్పాను కదండి. ఇటైతే పక్క గుడి ముందు ఆవరణలో అయితే ఇలా చెక్ చెక్కారు. ఇప్పుడు ఆలయం చుట్టూ చూద్దాం. ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా ఉందండి, చేసేవాళ్ళు చేస్తారు గిరి ప్రదక్షిణ. ఇక్కడ అసలు నేను అనుకోకుండా వచ్చాను, కానీ ఇంత అద్భుతాన్ని అయితే నేను చూడలేదు. అంత అద్భుతం నేను మాటల్లో వివరించలేను అని మరీ మరీ చెప్తున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి ఎంత అద్భుతంగా ఉంది అని. ఇప్పుడు ఆలయం చుట్టూ అయితే చూద్దాం. మా పిల్లలైతే తిరుగుతున్నారు. ఇక్కడ మనకు వెనకాల గణపతుల వారు కూడా ఉన్నారు, చూపిస్తాను. గుహ లోపల ఉంటారు స్వామివారు.
ఇక్కడ గుడి వెనకాల చిన్న గుహలా ఉందండి. అందులో ఇక్కడ గణపతుల వారైతే ఎన్ ఇట్లా ఎలా దర్శనమిస్తారో చూడండి. స్వామివారు పడుకొని ఉంటారు. ఏం అద్భుతం అండి, ఆలయం లోపల గిన్ని అద్భుతాలు ఉన్నాయి చూడండి. స్వామివారు ఎంత హాయిగా పడుకున్నారో, సూపర్ ఉందండి. అది చెప్పలేను, వర్ణించలేను కూడా నేను, అంత అద్భుతం. అద్భుతం అని ఎన్నిసార్లు చెప్పాను చూడండి. నేను ఆడియో రికార్డ్ చేస్తుంటే కూడా ఆ వీడియో చూస్తుంటే ఆ అనుభూతి చెందుతున్నాను నేను. ఈ చుట్టూ ఆలయం చుట్టూ ఇలా ఉందండి. చాలామంది భక్తులు వస్తూ వెళ్తున్నారు. మీరు కూడా రండి, తప్పక దర్శించుకోండి అమ్మవారిని. ఇప్పుడు ఆలయంలోకి అయితే వెళ్దాం, గర్భాలయంలోకి అమ్మవారిని కూడా చూపిస్తాను. మనకు ఫస్ట్ భయం వేసింది వాళ్ళు వీడియో తీసుకొని ఇస్తారో లేదో అని, కానీ వాళ్ళు అయితే అలో చేశారండి, తీసుకోండి అని చెప్పారు. చూడండి, లోపలికి వెళ్తుంటేనే ఇట్లా అది తెలియని ఫీలింగ్ అండి. వీడియో చూస్తుంటే నాకు ఆ అనుభూతి కలుగుతుంది, మళ్ళీ నేను వెళ్ళొచ్చాననే ఫీలింగ్ కలుగుతుంది నాకు. అమ్మవారు చూడండి పద్మాసనంలో కూర్చున్నారు అమ్మవారు. ఇక్కడ కుబేరుడు, ఇక్కడ చైనాలకు సంబంధించిన విగ్రహాలు కూడా వాళ్ళ గర్భాలయంలో పెట్టుకున్నారండి. ఇక్కడ అయ్యగారు వివరాలు ఇచ్చారని చెప్పాను కదా, ఇప్పుడు మనం ముందు తెలుసుకుందాం అర్చకుల మాటల్లో. అమ్మవారిని చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది అమ్మవారు, చాలా అద్భుతం కదండి, చాలా అంటే చాలా అద్భుతం. తప్పకుండా రండి. ఇక్కడ ఎదురుగా అద్దం పెట్టేశారండి. అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారు చూసుకోవడానికి అమ్మవారి అలంకరణ ఆమె చూసుకుంటారట అండి. ఇక్కడ అర్చకుల మాటల్లో తెలుసుకుందాం వివరాలు.
నమస్కారం అండి.
నమస్కారం చెప్పండి.
ఈ ఆలయం కొంచెం వివరాలు, ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద వెలిసింది, ఆలయం ప్రత్యేకత?
శ్రీ మాత్రే నమః. ఇది గత రెండు వేల సంవత్సరాల కంటే పూర్వం సంబంధించిన దేవాలయము. ఇది KAKATHIYULU కు ఆరాధ దైవము పద్మాక్షి అంటే లక్ష్మి యొక్క స్వరూపము. పద్మాక్షి అంటే పద్మాసనంలో ఉంటుంది, అంటే పీఠగాలు వేసుకుని ఉంటుంది. ఇది పొద్దున బాల త్రిపుర సుందరి, మధ్యాహ్నము ముత్తైదు, సాయంత్రం వచ్చేసి వృద్ధురాలు. అంటే పొద్దున చిన్న పాప లెక్క ఉంటుంది, మధ్యాహ్నము ముత్తైదు సువాసన లెక్క ఉంటుంది, సాయంత్రం వచ్చేసి వృద్ధురాలు లెక్క ఉంటుంది. మూడు కాలాల్లో మూడు రూపాలు మారుతూ ఉంటుంది. మీకు ఏర్పడాలి అంటే చక్కిలలో ఏర్పడుతుంది. ఈ పక్కకు ఉంది భైరవుడు, దాని పక్కకు ఉంది కుబేరుడు.
భైరవుడు, కుబేరుడు.
కుబేరుడు KAKATHIYULA పరిపాలన తర్వాత జైనులు పరిపాలన చేశారు కాబట్టి జైన సంబంధించిన బుద్ధుడి విగ్రహాలు మీకు కనబడుతాయి చూడండి.
ఓకే
కింద బాణమట్టము, పైన పిండం తీసేసి వాళ్ళు ప్రతిష్టాపన చేసుకుంది బుద్ధుడి విగ్రహాలు.
ఓకే, శివలింగం కింద ఉంది బేస్మెంట్, పైన లింగం తీసేసి బుద్ధుని విగ్రహం పెట్టి జైన విగ్రహం పెట్టారు.
అది ప్రతిష్టాపన చేసుకున్నారు.
ఓకే.
అందు కాబట్టి జైన సంబంధించిన విగ్రహాలు ఇక్కడ ఉంటాయి అన్నట్టు.
మీకు ఫేస్ కరెక్ట్ ఏర్పడాలి అంటే నవరాత్రుల్లో ఏర్పడుతుంది. ఎందుకంటే పొద్దున మూడు గంటల నుంచి వచ్చేసి రాత్రి పది గంటల వరకు గుడి ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో మీకు ఏర్పడుతుంది. మిగతా టైంలలో పొద్దున ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది కాబట్టి ఏర్పడదు. తర్వాత మధ్యాహ్నం క్లోజ్ ఉంటుంది. సాయంత్రం వచ్చేసి నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో మీకు ఏర్పడదు అన్నట్టు. నవరాత్రుల్లో ఏర్పడుతుంది.
అమ్మవారు పొద్దున్న నుండి రాత్రి వరకు, పొద్దున్న చిన్నపిల్లగా, మధ్యాహ్నం ముత్తైదుగా, యువ సాయంత్రం వృద్ధురాలుగా ఒకటే ఏర్పడుతుంది.
మధ్యాహ్నం ముత్తైదు లెక్క, సాయంత్రం వృద్ధురాలు లెక్క మీకు చెక్కిళ్ళల్లో ఏర్పడుతుంది.
అమ్మవారి చిక్కులలో ఏర్పడుతుంది.
చెక్కిళ్ళలో ఏర్పడుతుంది.
ఓకే. ఇంకా ఇక్కడ జరిగే పూ ప్రత్యేక పూజలు ఏమైనా ఉన్నాయా?
ఉండేది. ఇక్కడ శాకంబరి ఉంటుంది మూడు రోజులు. నవరాత్రులు ఉంటాయి ఘనంగా. సప్తచండి చండి పారాయణ హోమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నవరాత్రులు పెద్ద ఎత్తున ఉంటుంది.
ఓకే,
తర్వాత ఆషాఢ మాసంలో ఉంటుంది, శ్రావణ మాసంలో ఉంటుంది.
Thank you అండి, చాలా సంతోషం చెప్పండి.
శ్రీమాత్రే.
తెలుసుకున్నారు కదండి ఆలయ వివరాలు. ఇక్కడ అమ్మవారు ఉన్నది అని చెప్పడానికైతే మనకు అమ్మవారు ఒక రోజులో మూడు రూపాల్లో మనకు దర్శనం ఇస్తుందండి. అమ్మ అలా రూపాలు చేంజ్ అయినాయి అని చెప్పడానికి మనకైతే అమ్మవారి చెక్కిళ్ళలో తెలుస్తుందట. ఆ అలా అద్భుతంగా మనం చూడాలి అంటే అమ్మవారిని మనం దసరా ఉత్సవాలు ఇప్పుడు వస్తున్నాయి కదండి. ఇప్పుడు అమ్మ దసరా ఉత్సవాలు అయితే పొద్దున్న నుండి మనకు సాయంత్రం దాకా ఆలయం అయితే ఓపెన్ చేసే ఉంటుందట. అప్పుడు మనం అమ్మవారిని చూడొచ్చు. ఇక్కడ నిజంగా అమ్మవారు ఉందండి. నిజంగా నేను లోపలికి వెళ్ళాక నాకు అనిపించింది అమ్మవారు ఎంత ప్రశాంతత, ఎక్కడ లేని సంతోషం. నిజంగా నేను ఎన్నో రోజుల నుండి ఈ వీడియో చేయాలి అనుకుంటున్నాను, కానీ మా వారికి వీలు కాలేదు ఇక్కడికి రావడానికి. ఇవ ఇప్పుడైతే నేను ఎలా అయినా ఈ ఉత్సవాలలో నేను ఈ వీడియో చేయాలని అయితే పట్టుబట్టి మరీ ఇక్కడ WARANGAL కి వచ్చానండి. ప్లీజ్ ఈ వీడియోని అయితే పది మందికి షేర్ చేయండి. మీరు కూడా రావాలి అనుకుంటే మనకు WARANGAL జిల్లా HANMAKOND పట్టణంలో మనం బస్ స్టాప్లో దిగితే అక్కడ నుండి ఆటోలు ఉంటాయండి. హనుమద్గిరి PADMAKSHI TEMPLE అంటే మనకు ఇక్కడికి ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ మనకు తినడానికి సౌకర్యాలు అయితే ఏం దొరకవు, మనం సిటీలోకి వెళ్తేనే దొరుకుతుందండి. ప్లీజ్ ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.